ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లక్ష్మీదేవిని ఇలా పూజిస్తే డబ్బుకు లోటు ఉండదు. అదేంటో మన వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహాలక్ష్మి ఈ లోకాలకే సర్వమంగళి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, దారిద్ర నాశిని, భాగ్యలక్ష్మి. మరి అటువంటి శ్రీ మహాలక్ష్మిని పెళ్లి చేసుకోవడం కోసం శ్రీ మహావిష్ణువే వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తాడు. ఇంకా మానవ మాత్రులం మనమెంత? అయితే ఒకానొక రోజు భూప్రపంచం మొత్తం దారిద్ర పీడితులై రోదిస్తూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్లి వారి కష్టాలకు శ్రీ మహావిష్ణువు భక్తులకు శ్రీ మహాలక్ష్మి గురించి కొన్ని సూత్రాలు చెప్పాడట. అవేంటో మనం తెలుసుకుందాం. నిత్యం ఉదయం మరియు సాయంత్రం నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో దరిద్రం తొలగిపోతుంది. ఎప్పుడైతే ఎక్కువ డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటారో అప్పుడు నోరు లేని మూగజీవాలకు రోజు ఏదో ఒక ఆహారం పెట్టాలట. ముఖ్యంగా ఆవు లేదా పాలు ఇచ్చే పాడి పశువులు, కుక్కలకు ఇలాగ మూగజీవాలకు తిండి పెడితే చాలు, మహాలక్ష్మి తొందరగా అనుగ్రహిస్తుంది. ప్రతి ఇంట్లో తులసి మొక్క లేదా చెట్టు ఖచ్చితంగా ఉండాలి. అలాగే తులసికి నిత్యం దీపం పెట్టి ప్రదక్షిణాలు చేస్తే ఆ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. గుమ్మం ముందు ప్రధాన ద్వారం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అలాగే ముందు వాకిలి శుభ్రం చేశాక ఇల్లు శుభ్రం చేయాలి. ఇలాగ చేస్తే శ్రీ మహాలక్ష్మి కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవిని ఎప్పుడు కూడా గణపతితో మరియు శ్రీ మహావిష్ణువుతో పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching.